ఆర్థిక ఇబ్బందులు, కోరుకున్న వరుడిని పొందాలా? Sravana Masam ఇలా చేసి చూడండి. Sravana Masam వచ్చిందంటే చాలు ఆధ్యాత్మిక శోభ నెలకొంటుంది. అమ్మవారి ఆలయాలతో పాటు శివకేశవుల ఆలయాలు కూడా భక్తులతో నిండిపోతాయి. ముఖ్యంగా శివభక్తులు శివునికి సంబంధించిన కార్యక్రమాలను నిర్వహిస్తారు, భజనలు చేస్తారు, బండారాలు నిర్వహిస్తారు. అంతేకాదు మహిళలు వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతాలు నిర్వహిస్తారు. దీంతో ఈ మాసంలో పండుగ వాతావరణం కనిపిస్తుంది. పరమశివుని ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన అనుగ్రహం పొందడానికి ఈ మాసం చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ప్రజలు ఈ నెలలో అనేక చర్యలు తీసుకుంటారు. ఎందుకంటే Sravana Masam మొత్తం కొన్ని ప్రత్యేక చర్యలకు ప్రత్యేకమైంది. శ్రావణ మాసంలో ఏ రోజైనా ఈ చర్యలు చేయవచ్చు. ఈ చర్యలను చేయడం వలన ఆర్థిక ఇబ్బందులు, డబ్బుకు సంబంధించిన సమస్యలు పరిష్కరించుకోవచ్చు. శ్రావణ మాసంలో ఏ రాత్రైనా శివలింగం దగ్గర దీపం వెలిగించి చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయండి. ఇంట్లో ఎప్పుడూ డబ్బు సమస్య ఉంటే ఈ పరిహారం చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు పరిష్కరించబడతాయి. అదే సమయంలో సిరి సంపదలు పొందుతారు. ఎవరైనా అప్పుల బాధలో ఉన్నట్లయితే దాని నుండి విముక్తి పొందాలి అనుకుంటే కొన్ని అక్షింతలను నీటిలో కలపండి. శ్రావణ మాసంలో ఏదైనా రాత్రి సమయంలో శివలింగానికి ఈ నీటిలో అభిషేకం చేయండి. ఇలా చేయడం ద్వారా రుణభారం తగ్గడం ప్రారంభమవుతుంది. ఎప్పటి నుంచో రావాల్సిన డబ్బు కూడా పొందే అవకాశాలు ఉంటాయి. సమస్యల నుండి బయటపడడానికి శని దోషంతో ఇబ్బంది పడుతూ ఉంటే, జీవితంలో సమస్యలు నిరంతరం ఇబ్బంది పెడుతూ ఉంటే దీనికోసం మీరు ఈ నెలలో ఏదైనా రాత్రి శివలింగానికి నల్ల నువ్వులను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల అన్ని రకాల సమస్యల నుండి బయటపడవచ్చు. Sravana Masam రాత్రి తూర్పు వైపు మీ ముఖాన్ని ఉంచి శివలింగం దగ్గర వడపప్పు, ఒక చిన్న శంఖంతో పాటు 7 గవ్వలను ఉంచండి. అప్పుడు ఓం గం గణపతియే నమః అని జపించండి. ఇలా చేయడం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోతాయని నమ్మకం. శ్రావణ మాసంలో రాత్రి సమయంలో శివలింగాన్ని పూజించాలి అనుకుంటే మీ చేతులతో స్వయంగా మట్టి శివలింగాన్ని తయారు చేయండి. ఆ తరువాత ఆచారాల ప్రకారం పూజించండి. దీని తరువాత ఈ శివలింగానికి ఆవు పాలను సమర్పించండి. ఇలా చేయడం వలన వైవాహిక జీవితంలో ఆనందం నెలకొంటుందని, భార్యాభర్తల మధ్య ప్రేమను పెంచుతుంది అని నమ్ముతారు. శ్రావణ మాసంలో ప్రతిరోజు 21 బిల్వ పత్రాలను తీసుకుని వాటిపై చందనంతో ఓం నమః శివాయ అని రాయండి. ఇలా రాసిన తర్వాత శివలింగానికి ఈ అక్షరాలు ఉన్న బిల్వ పత్రాలను సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ పరిహారంతో శివయ్య ఆశీర్వాదం లభించి పెళ్లి కాని అమ్మాయిలు కోరుకున్న వరుడిని పొందుతారు.